Dear students, welcome to Nag updates. TG EAPCET 2025కు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణ ఎప్సెట్కు AP లో ఏర్పాటు చేయాలనుకున్న ఎగ్జామినేషన్ సెంటర్లను అధికారులు తొలగించారు. ఎప్సెట్లో, టీజీ ఎప్సెట్లో AP quota సీట్లను నిలిపివేయడంతో సెంటర్ల రద్దు నిర్ణయం తీసుకున్నారు. ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సుల్లో 100% సీట్లను తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకే రిజర్వ్ చేస్తూ జీవో జారీ అయింది. మనకు టీజీ EAPCET online దరఖాస్తుల స్వీకరణ శనివారం ఉదయం నుంచి ప్రారంభమైంది. తొలి రోజు మొత్తం 5,000 మంది విద్యార్థులు దరఖాస్తులు సమర్పించారు. అందులో 3,000 మంది ఇంజనీరింగు, అదేవిధంగా 1,800 మంది అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ విభాగానికి అప్లై చేశారు. రెండింటికి ముగ్గురు విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. మనకు ఎలాంటి లేట్ ఫీ లేకుండా ఏప్రిల్ 4 వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి చెబుతున్నారు, నోటిఫికేషన్లు ఇచ్చారు. కాబట్టి తెలంగాణ విద్యార్థులందరూ కూడా ఏప్రిల్ 4వ తేదీ లోపల అప్లై చేసుకోండి. ఇక AP విద్యార్థులకు టీజీ ఎప్సెట్లో అవకాశం లేనట్లే. సో గమనించండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.